Hi friends, welcome back to our channel Sunita Home. ఇగోటండి గులాబీ మొక్కలకి మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూసారా, ఇది పింక్ కలర్ అండి. మొత్తం ఆకులన్నీ ఇలాగ అయిపోయి చూసారా. ఇంకోటి చిగురు, కొత్త చిగురు వస్తుందండి. ఇగో దీనికి ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నామంటే ఇంకా బాగా మొత్తం ఆకులు తీసిన వెంటనే మళ్ళీ వెంటనే చిగురులన్నీ వచ్చేస్తాయండి. మొత్తం ఈ చెట్టుకున్న ఆకులన్నీ తీసేయాలి, కొంచెం బాగాలేవు కదా అందుకు. చూసారా, ఈ ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఎలా ఉండాలి గులాబీ చెట్టు ఆకులు. ఇవి కొన్ని కొన్ని బాగాలేవు. చూసారా చిగుర్లు ఎలాగొస్తున్నాయో. ఇలా చిగుర్లు రావాలంటే ఏమివ్వాలో చూపిస్తానండి. మనం ఇచ్చుకుందాం. చూసారా, మొగ్గ చిగురు మొత్తం అంతా ఒకేసారి వచ్చేస్తాయండి. ఇక పువ్వు కట్ చేయలేదు అయినా సరే చిగురులు చూసారు ఎలాగొచ్చాయో. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ పెట్టానండి. చూడండి, ఈ పువ్వు కట్ చేసుకోవాలి, నేను కట్ చేయలేదు. దీనికి ముళ్ళులు ఎక్కువ ఉంటాయండి, అందుకే కొంచెం భయంకి కట్ చేయట్లేదు సరిగ్గా. ఇంకో చూసారా చిగుర్లు ఎలాగొచ్చాయో. ఇలాంటప్పుడు మనం గులాబీ మొక్కలకి ఫెర్టిలైజరు బాగా మంచిది ఇస్తే ఇంకా బాగా లెగిస్తాయండి. చూసారా, చూపిస్తాను ఏమేమి వాళ్ళ. చూసారా బటన్ రోజులా ఉంది, ఎంత బాగుందో. మొత్తం రోజెస్ అన్నీ ఎండిపోయండి. ఇగో ఎండిపోయి వెంటనే ఇలా తీసుకోవాలి, తీసుకోకపోతే చూడండి ఇగో తీసుకున్నామంటే వెంట వెంటనే మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. చూసారా చిగురు ఎలా వస్తుందో. మనం వీటికి ఇప్పుడు మంచి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూసారా రోజ్ ఫ్లవర్ పువ్వులన్నీ మార్నింగే తెంపేసానండి. ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇస్తాను. సాయంత్రమే మనం ఫెర్టిలైజర్ కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ సాయంత్రమే ఇచ్చుకోవాలండి. ఇంకోటండి ఆవు గెత్తం, ఇది వేపపిండి అండి. ఇంకోటి వేపపిండి, ఇందులోనే ఇప్పుడు ఎగ్సెల్స్ కూడా వేసుకుందాం. ఇంకోటండి ఎప్సమ్ సాల్ట్, ఎగ్సెల్స్, వేపపిండి ప్లస్ ఈ ఆవు గెత్తం అండి. ఇది ఈ మూడు ఇందులోనే కలుపుకుందాం. ఇవి గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం అండి. చాలా బాగా పనిచేస్తాయండి. పువ్వులు మొగ్గలు గుత్తులు గుత్తులుగా పోస్తాయి, పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయి. ఇంకోటి ఇచ్చుకుందాం. ఈ వేపపిండి మనం ఆన్లైన్లో తెప్పించానండి. అది కూడా గతంలాగే ఉంది, మరి స్మెల్ మాత్రం వస్తుంది. వేసుకుందాం.
గులాబీ మొక్కలన్నిటికీ వేసుకుందామండి. సాయంత్రం అయిపోయిందండి, అందుకే కలరు. సాయంత్రం 6 అయిపోయింది, 6 దాటిపోయింది. ప్రతి మొక్కకి గుప్పుడేసి ఇచ్చుకోవాలండి. మనం మొత్తం 3 కలిపాం కదా, వేపపిండి, ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అని ఈ ఆవుగత్తంలోని నైట్రోజన్ ఉంటుందండి. ఎప్సమ్ సాల్ట్ పువ్వులు పూయడానికి సహాయపడతాయి. దీనికి కూడా వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ చేస్తాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ ఇలా చేసుకుంటే చాలండి, ఇంకేం చేయక్కర్లేదు. మనం వాటరింగ్ చేస్తాం కాబట్టి. ఎప్పుడైనా లిక్విడ్స్ అయినా ఫెర్టిలైజర్స్ అయినా ఎప్పుడైనా సరే సాయంత్రమే ఇచ్చుకోవాలండి. మార్నింగ్ కొంచెం వాటర్ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, వాటర్ కంపల్సరీ 2 పూటలు వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.